నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ S-CROSS Zeta variant sir. ఇది 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. 2017 11 నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 12 నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, బ్యాక్ కెమెరా కూడా ఉంది సార్. బంపర్ టు బంపర్ ఒరిజినలే ఉంది. బండి మేజర్గా అయితే ఏం డ్యామేజ్ లేదు. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ సార్. ఇది వెహికల్ అదర్ స్టేట్ నుంచి వెళ్ళి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికలే. అది కూడా రిజిస్ట్రేషన్ అయిపోయింది సార్. టీఎస్ నెంబర్ కూడా వచ్చింది. దాదాపు నాలుగింటి నాలుగు టైర్లు కూడా 50-60% ఉంటాయి. బండి ఒక్కటి రీడింగ్ ఒక్కటైతే గ్యారెంటీ లేదు సార్. 76,853 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నావిగేషన్ చిప్ అయితే లేదు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఎక్సలెంట్ సీట్ కవర్స్ ఉన్నాయి. కవర్స్ మాత్రం దాదాపు 7-8 వేల సీట్ కవర్లు ఉంటాయి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది, ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. Maruti S-CROSS Zeta variant sir. డీజిల్ బండి, దాదాపు లీటర్కి అయితే 20+ అయితే మైలేజ్ ఇస్తుంది. ఇంకా సర్వీస్ రికార్డ్ అయితే లేదు సార్, మనం చెక్ చేయలేదు. మీరు కావాలంటే దీనికి సంబంధించిన ఆర్సీ కార్డు కూడా ఇస్తే మీరు కావాలంటే చెక్ చేసుకోరు. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ వస్తుంది సార్ ఇది మారుతీ S-CROSS. ఈ రివర్స్ కెమెరా కూడా ఉంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్ని 50% ఉంటుంది. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ అది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు అయితే 50-60% ఉంటాయి. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఒక ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు సార్. టోటల్ గ్లాసులన్నీ షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. Maruti S-CROSS Zeta variant sir ఇది, 2017 మోడల్. ఇన్సూరెన్స్ కూడా ఏదైతే ఢిల్లీ నుంచి వచ్చిందో అదే ఉంటుంది సార్. అది మనకు పనికి రాదు. మీరు కంపల్సరీ అయితే ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. దాదాపు మీరు ఎవరి లోన్కైనా దాదాపు అయితే 4,50,000 నుంచి 5 లక్షల వరకు లోన్ వస్తుంది. 2025 బ్యాటరీ వేసిండు, కొత్తది ఉన్నది బ్యాటరీ అయితే. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. ఇక బానట్కి అయితే ఇప్పటివరకు పాన పెట్టలేదు.
కస్టమర్ ప్రైస్ వచ్చేసి 7,60,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది మారుతీ S-CROSS Zeta variant. Customer price వచ్చేసి 7,60,000 చెప్తున్నాడు. 2017 మోడల్ సార్ ఇది. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. నావిగేషన్ చిప్ అయితే బండిలో లేదు. టూ ఎయిర్ బ్యాగ్స్ వెహికల్ ఇది. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. బండికి సంబంధించిన ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంటుంది. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా 9885985158కి కాల్ చేయండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 7,60,000 చెప్తున్నాడు సార్. ఇది మారుతీ S-CROSS, 2017 manufacturing, 17 registration vehicle. Vehicle location మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. Thank you.